సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట ఒక మంచి మార్పునే తెచ్చిపెట్టింది అని అనుకోవచ్చు. ఇక నిన్నటి నుంచి స్టార్ట్ అయిన bigboss ఫినాలే ఆ తర్వాత మళ్ళీ ఎక్కడ గోల జరుగుద్ది, ఎక్కడ రచ్చ జరుగుద్ది అక్కడ అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర అనేసి ముందుగానే పోలీసులు అయితే బిగ్ బాస్ని అయితే హెచ్చరించారన్నమాట. అదేం హెచ్చరించారో ఏంటో అన్నది ఈ ముచ్చట్లో చెప్తా వినండి. ఇవాళ bigboss ఎయిట్ ఫినాలే నేపథ్యంలో పోలీసులు హెచ్చరికలు జారీ చేశారట. అన్నపూర్ణ స్టూడియో పరిసర ప్రాంతాల్లో ర్యాలీలు, ఊరేగింపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారట. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరిగినా bigboss నిర్వాహకులే బాధ్యత అన్నారు. గత సీజన్లో విన్నర్ పల్లవి ప్రశాంత్ స్టూడియో నుంచి బయటికి వచ్చాక అభిమానులు అత్యుత్సాహం ప్రదర్శించిన సంగతి అందరికీ తెలిసిందే. మరి అంతే కదా, మళ్ళీ ఏమన్నా జరిగితే అదో లేనిపోని తలకాయ నొప్పి. ముందే మనం జాగ్రత్తగా ఉంటే పోద్ది కదా. అలా అలాగే విన్నర్ ఎవరు అని నేను ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe to erojumuchchata.